హలో అండి, welcome to our channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక నీతి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఒక ఊరిలో కాశీనాథుడు అనే ఒక టోపీలు అమ్మే వ్యాపారి ఉండేవాడు. అతను చాలా నీతిమంతుడు. టోపీలను కొద్ది లాభాలకే అమ్మేవాడు. అతను దేశ విదేశాల నుండి తెప్పించిన రంగురంగుల టోపీలను సరసమైన ధరలకే అమ్మడంతో జనాలు విరగబడి అతని దగ్గర టోపీలు కొనేవారు. అంగడిలో ఉన్నప్పుడు ఆ రోజు వ్యాపారంలో వచ్చిన డబ్బులను అతను ఒక టోపీలలో దాచుకునేవాడు. ఒకరోజు పూరి జగన్నాథుని రథమహోత్సవము జరుగుతూ ఉండగా అతను రథము లాగబడే వీధిలో ఒక చిన్న దుకాణం పెట్టుకున్నాడు. మొదటి రోజు చాలా టోపీలు అమ్మాడు. ఎప్పటిలాగానే అతను డబ్బులను ఒక టోపీలో దాచాడు. చీకటి పడ్డాక తన సంపాదన ఎంతో లెక్క పెడదామని తన డబ్బు దాచే టోపీ కోసం వెతికాడు. టోపీ దొరకలేదు. అతని గుండె ఆగినంత పనయింది. అమ్మో, నేను బాగా నష్టపోయానే, పొరపాటున డబ్బు దాచుకునే టోపీని అమ్మేసినట్టున్నాను అని బాధతో కుమిలిపోతూ నిద్రపోలేదు. మరునాడు ఉదయాన్నే తన దుకాణానికి వెళ్ళి ఎవరికైనా తన డబ్బు దాచిన టోపీ దొరికిందా అని అడగసాగాడు. ఎవరైనా నువ్వు డబ్బు దాచిన టోపీ దొరికితే నీకు ఇస్తారా? నీ మూర్ఖత్వం కాకపోతే ఏమిటి అని జనం ఎగతాళిగా నవ్వారు. కొంచెం సేపు దిగాలుగా అయ్యాక ఒక ముసలాయన దిగులుగా కూర్చున్న కాశీనాథుని దగ్గరకు వచ్చి, నాయనా, నిన్న నువ్వు ఇచ్చిన టోపీ చాలా బరువుగా ఉంది, ఇది తీసుకుని నాకు తేలికగా ఉన్న టోపీని ఇవ్వు అన్నాడు. కాశీనాథుడు ఆ టోపీని తీసుకుని తేలికైన టోపీని ఇచ్చి ఆ ముసలాయన పంపించేశాడు. టోపీ ఎందుకు బరువుగా ఉందని చూడగా అతనికి అందులో దాచిన డబ్బు కనపడింది. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకొని నిజాయితీగా బతికేవారిని దేవుడు ఎప్పుడూ మోసం చేయడని రుజువైంది అని మనసులో అనుకున్నాడు కాశీనాథుడు. Thank you for watching అండి. Please like, share and subscribe.